హాయ్ అండి, అందరికీ ప్రైజ్ the lord. అపోస్తులైన పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 12వ అధ్యాయం 10వ వచనం ధ్యానించినట్లయితే, నేనెప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడను కనుక క్రీస్తు నిమిత్తము నాకు కలిగిన బలహీనతలలోను నిందలలోను ఇబ్బందులలోను హింసలలోను ఉపద్రవములలోను నేను సంతోషించుచున్నాను. ఏ విధంగా అయితే అపోస్తులైన పౌలు కొరింథీయులకు రాసిన పత్రిక ద్వారా ఎప్పుడైతే నేను బలహీనుడనో అప్పుడు బలవంతుడనని, క్రీస్తు నిమిత్తము నాకు కలిగిన బలహీనతలలోను నిందలలోను ఇబ్బందులలోను హింసలలోను ఉపద్రవంలోను నేను సంతోషించుచున్నానని చెప్పారు. అదేవిధంగా మనము కూడా ఎప్పుడైతే బలహీనంగా ఉంటామో అప్పుడు క్రీస్తులో మనము బలవంతుని వలె జీవించాలని, క్రీస్తు నిమిత్తము నాకు కలిగిన బలహీనతలలోను ఇబ్బందులలోను నిందలలోను హింసలలోను ఉపద్రవంలోను సంతోషించే బిడ్డల వలె ఉండాలని ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నారు. కాబట్టి మనము కూడా ఈ వాక్యానుసారంగా జీవిస్తూ క్రీస్తులో సంతోషించే బిడ్డల వలె ఉండాలని, ఈ వాక్యం మన హృదయాల్లో ఫలించాలని ప్రార్థించుకుందామండి. స్తోత్రం తండ్రి నాయన ప్రభువా, ఏ విధంగా అయితే అపోస్తులైన పౌలు తండ్రి నేను ఎప్పుడు బలహీనుడనో అప్పుడు బలవంతుణ్ణి అయి జీవిస్తానని, క్రీస్తు నిమిత్తము బలహీనతలలోను ఇబ్బందులలోను నిందలలోను హింసలలోను ఉపద్రవంలోను సంతోషిస్తానని చెప్పారు. అదేవిధంగా మేము కూడా తండ్రి మీ నిమిత్తము ఇబ్బందులలోను నిందలలోను హింసలలోను ఉపద్రవంలోను సంతోషించే బిడ్డల వలె ఈ వాక్యం మా హృదయాలలో ఫలించాలని, ఈ వాక్యానుసారంగా జీవించాలని, ఈ వాక్యం మా హృదయాలలో ఫలించుటకు మీ యొక్క పరిశుద్ధాత్మ శక్తిని మాకు దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.